రాష్ట్రంలోని ఆ నియోజకవర్గానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. అంతేకాదండోయ్, ఆ ఎమ్మెల్యేని ycp లో ఓ రేంజ్ లో చూసేవారు. ప్రభుత్వం పవర్లోకి రాగానే ముందు మంత్రి పదవి ఆయనకే అన్నారు. కానీ మళ్ళీ ఎన్నికలు వస్తున్నా ఇప్పటిదాకా ఆయన గారికి ఏ పదవి లేదు. ఇప్పుడేమో సిట్టింగ్ ఎమ్మెల్యే అయినా టికెట్ కూడా లేదన్నారు. కనీసం ఆయనకో మాటైనా చెప్పకుండానే కార్పొరేటర్ ని తీసుకొచ్చి ఆయన కుర్చీలో కూర్చోబెట్టారు. దీంతో ఆయనకు కాలింది. నియోజకవర్గంలో పార్టీకి సెగ తాకుతోంది. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే, ఏదా నియోజకవర్గం?
ఉత్తరాంధ్రలో సంచలనాన్ని నమోదు చేసిన గాజువాక నియోజకవర్గంలోది ఈ సీన్. ఆ ఎమ్మెల్యే ఎవరూ కాదు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని ఓడించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైన tippala nagireddy. జనసేనానిని ఓడించి రాష్ట్రమంతా పాపులర్ అయ్యారు నాగిరెడ్డి. కానీ ఇప్పుడు ఆయన పరిస్థితి తారుమారైంది. తిప్పలకు ycp లో తిప్పలు తప్పడం లేదు. ఆయన వయసు, ఆరోగ్యం రీత్యా మళ్లీ టికెట్ ఇవ్వలేమని చెప్పేస్తుంది ycp అధిష్టానం. కనీసం తన కుమారుడికి సీటు ఇవ్వమన్నా రిక్తహస్తం చూపారట పార్టీ పెద్దలు. చివరికి ఆయన సూచించిన అభ్యర్థికి కూడా టికెట్ ఇవ్వలేమని నిష్కర్షగా చెప్పేయడంతో పెద్ద ఆయన ఫైరింగ్ మీదున్నారు. సిట్టింగ్ ఉండగానే అనూహ్యంగా కార్పొరేటర్ ఇన్ఛార్జీ అయిపోయారు. దీంతో గాజువాక ycp లో రాజకీయం రంగు మారుతోంది. ఎమ్మెల్యే నాగిరెడ్డి, కొత్త సమన్వయకర్తగా వచ్చిన కార్పొరేటర్ చందు యాదవ్ మధ్య వర్గపోరు బజారుకెక్కింది. తాజా పరిణామాలతో వాతావరణం గందరగోళంగా మారింది. సీటు ఫైట్ ముదరడంతో ఎమ్మెల్యే వర్సెస్ కోఆర్డినేటర్ గ్రూపులుగా కార్పొరేటర్లు, ద్వితీయ శ్రేణి నాయకత్వం విడిపోయింది. ఇప్పటిదాకా ఎమ్మెల్యే నాగిరెడ్డిని గురువుగా సంబోధించిన చందు యాదవ్ తిరుగుబావుట ఎగరేయడం అధికార పార్టీని కలవరపరుస్తోంది. ఎమ్మెల్యే నాగిరెడ్డి వ్యవహార శైలి బాగోలేదని కుండబద్దలు కొట్టేయడమే కాదు, 2019 ఎన్నికల్లో లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ తీసుకొచ్చి నాగిరెడ్డి గెలిచారని ఆరోపించడంతో గాజువాక రాజకీయం హాట్ హాట్గా మారింది. విశాఖ జిల్లా రాజకీయాల్లో మొదట్నుంచి గాజువాక ప్రత్యేకం. పారిశ్రామిక అభివృద్ధితో కీలకంగా ఎదిగిన ఈ ప్రాంతం ఏపీ తలసరి ఆదాయంలో నెంబర్ 1. కాపు, యాదవ, గవర, మత్స్యకార, ముస్లిం మైనారిటీ ఓటు బ్యాంక్ ఇక్కడ ఎక్కువ. కాపు యాదవ కాంబినేషన్ ఎవరు వర్కౌట్ చేస్తే ఆ పార్టీనే గాజువాకలో గెలుస్తుంది. 2009లో ఏర్పడిన గాజువాక నియోజకవర్గంలో తొలి ప్రయత్నంలో ప్రజారాజ్యం అభ్యర్థి గెలిచారు. కాపు ఫ్యాక్టర్ కీలకంగా పనిచేయడం, చిరంజీవి క్రేజ్ కలిసి వచ్చి రాజకీయంగా ఎలాంటి అనుభవం లేకపోయినా చింతలపూడి వెంకట్రామయ్య ఎమ్మెల్యేగా గెలిచారు. 2014లో ఈ కెమిస్ట్రీని టీడీపీ వర్కౌట్ చేయగా పల్లా శ్రీనివాస్ ఎమ్మెల్యే అయ్యారు. సరిగ్గా 5 ఏళ్లు గడిచేసరికి ycp సేమ్ స్ట్రాటజీ ఫాలో అయింది. సోషల్ ఇంజనీరింగ్ వర్కౌట్ చేసి 2019లో సీనియర్ నేత తిప్పల నాగిరెడ్డిని రంగంలోకి దించింది. జనసేన నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయడంతో గాజువాక పేరు మారుమ్రోగిపోగా నాగిరెడ్డికి హీరో ఇమేజ్ వచ్చింది. హాట్ సీటులో గెలిచేదెవరనే డిస్కషన్ ఓ రేంజ్లో జరగ్గా ఫలితం పవన్ కళ్యాణ్ని కోలుకోలేని దెబ్బతీస్తుంది. కాపు నాయకత్వం కూడా ycp వెంట నడవడంతో పవన్పై సుమారు 18,000 ఓట్ల మెజారిటీతో గెలిచి జైంట్ కిల్లర్ అయ్యారు tippala nagireddy. పవన్ కళ్యాణ్నే ఓడించిన నాయకుడిగా నాగిరెడ్డి ఫస్ట్ లిస్టులో ఉంటారనుకున్నారు. కానీ సరిగ్గా 5 ఏళ్లు తిరిగేసరికి గాజువాకలో రాజకీయ ముఖ చిత్రం మారిపోయింది. మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గ్రాఫ్ పెరిగిందని అధికార పార్టీ లెక్కేసింది. వచ్చే ఎన్నికల్లో కాపులు జనసేన, టీడీపీకి మొగ్గు చూపుతారని అంచనాలున్నాయి. దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యే నాగిరెడ్డి సీటుకు గండిపడింది. తొలి జాబితాలోనే శాసనసభ్యుడికి షాక్ ఇచ్చింది హైకమాండ్. సామాజిక సమీకరణాలు లెక్కేసి యాదవ కాపు కాంబినేషన్ వర్కౌట్ చేసి 70వ వార్డు కార్పొరేటర్ చందు యాదవ్ను సమన్వయకర్తగా నియమించింది. ఈ పరిణామాన్ని ఎమ్మెల్యే వర్గం జీర్ణించుకోలేకపోయింది. నాగిరెడ్డి కుమారుడు తిప్పల దేవన్ రెడ్డిని గాజువాక ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పించడంతో వివాదం మొదలైంది. కొత్త సమన్వయకర్త చందు మంత్రి అమర్నాథ్ అనుచరుడు కావడంతో ఇక్కడ అసమ్మతి చాప కింద నీరులా విస్తరించింది. టికెట్పై ఆశలు సన్నగిల్లిన సిట్టింగ్ ఎమ్మెల్యే వర్గం మొదట్నుంచి చందు నాయకత్వాన్ని వ్యతిరేకిస్తోంది. ఉత్తరాంధ్ర జిల్లాల సమన్వయకర్త వైవి సుబ్బారెడ్డి గాజువాక పర్యటనకు వచ్చినప్పుడు చందుకే గాజువాక టికెట్ వస్తుందని ప్రకటించారు. దీంతో అక్కడ ఎమ్మెల్యే వర్గం నానా రభస చేసింది. అయినా ycp అధిష్టానం పట్టించుకోకపోవడంతో అప్పట్నుంచి ఎమ్మెల్యే వర్గం మరింత రగిలిపోతోంది. ఈ నేపథ్యంలో గాజువాక ycp లో ఆసక్తికరమైన పరిణామాలు జరిగాయి. పోటీకి సీటు రాకపోవడంతో అలకబూనిన నాగిరెడ్డి కుమారుడు జనసేనలో చేరేందుకు సన్నాహాలు చేసుకున్నారు. అయితే ఎమ్మెల్యే మాత్రం పార్టీని వీడేది లేదని ప్రకటించడంతో యథావిధిగా నియోజకవర్గ కార్యకలాపాల్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. అదే సమయంలో సమన్వయకర్త చందు యాదవ్ నీడని కూడా ఎమ్మెల్యే వర్గం అంగీకరించడం లేదు. దీంతో ఇరు వర్గాలు సై అంటే సై అంటున్నాయి. మధ్యలో మరో ట్విస్ట్ వచ్చింది. చందు నాయకత్వంలో పనిచేయడం తమకు అవమానకరంగా భావించిన ఎమ్మెల్యే ఫ్యామిలీ పార్టీ పెద్దల ఎదుట పంచాయతీ పెట్టింది. ఈ వాదనల తర్వాత సమన్వయకర్త మార్పు దిశగా ఆలోచనలు ఊపందుకున్నాయి. మారుతున్న రాజకీయ పరిస్థితులు, ఎత్తుగళ్లకు అనుకూలంగా గాజువాకలో అభ్యర్థిత్వం మార్చాలని హైకమాండ్కు సిఫార్సులు వెళ్లాయి. వర్గపోరుతో పార్టీకి నష్టమని భావించిన ycp అధిష్టానం గాజువాకపై పునరాలోచనలో పడింది. ప్రత్యామ్నాయం కోసం ఎమ్మెల్యే వర్గం అభిప్రాయాలు సేకరించగా సమన్వయకర్త చందు తప్ప ఎవరి నాయకత్వమైనా సమ్మతమేనని అంగీకారం కుదిరిందట. జిల్లాలో యాదవులకు ప్రాతినిధ్యం లేనందున గాజువాక సీటును వాళ్లకు ఇచ్చేయడం సరైన స్ట్రాటజీ అనే అభిప్రాయం చుట్టూ చర్చ జరిగింది. దీంతో సీటు రేసులోకి అనూహ్యంగా మేయర్ హరివెంకట కుమారి పేరు వచ్చింది. టీడీపీ యాదవులకు టికెట్ ఇస్తే అదే సామాజిక వర్గానికి ఛాన్స్ అనేది ఇక్కడ లాజిక్. పైగా బొత్స ఝాన్సీ ఎంపీ అభ్యర్థిత్వం ఖరారు కావడంతో కాపు, యాదవ లెక్కలు సరిపోతాయనే అంచనాలు ఉన్నాయి. ఈ వ్యవహారం నలుగుతుండగానే మళ్లీ సీటు నాదేనని నాగిరెడ్డి లాబీయింగ్ విస్తృతం చేశారు. ఇటీవల రాజ్యసభ ఎన్నికల సమయంలో అసంతృప్త ఎమ్మెల్యేలను బుజ్జగించే ప్రయత్నం చేసిందట ycp అధిష్టానం. ఆ క్రమంలో అభ్యర్థిత్వం మార్పు ప్రకటన తర్వాత తాను ఎదుర్కొంటున్న ఇబ్బందులను నాగిరెడ్డి ఏకరువు పెట్టినట్లు తెలిసింది. పార్టీకి విధేయతతో పాటు సామాజికంగా, ఆర్థికంగా తనకున్న బలాన్ని పరిగణలోకి తీసుకోవాలని కోరారట నాగిరెడ్డి. ఈ క్రమంలో నియోజకవర్గ స్థాయిలో 10 రోజుల నుంచి వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలకు, శుభకార్యాలకు మేయర్ నాగిరెడ్డి కలిసి వెళుతున్నారు. గాజువాకలో సమన్వయకర్తగా బాధ్యతలు చేపట్టిన చందు అధిష్టానం ఆలోచనను గుర్తించి అలర్ట్ అయ్యారు. స్థానిక పరిస్థితులను చందు వర్గం ఏ రోజుకారోజు అధిష్టానానికి అప్డేట్ చేస్తున్నారు. పార్టీ సమావేశం ఏర్పాటు చేయాలన్న అధిష్టానం ఆదేశాలతో జరిగిన మీటింగ్ హాట్ హాట్గా జరిగింది. చందు తరపున అన్ని వార్డులు ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, పార్టీ నాయకులకు ఆహ్వానాలు అందాయి. మరోవైపు ఎమ్మెల్యే వర్గం సమావేశానికి వెళ్లకుండా పార్టీ కేడర్ని నియంత్రించే ప్రయత్నాలు చేసింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డిపై తిరుగుబావుటా ఎగురవేయడంతో పార్టీలో వర్గపోరు తారాస్థాయికి చేరినట్లయింది. ఎమ్మెల్యే నాగిరెడ్డి తీరు పార్టీకి నష్టం కలిగిస్తోందని ఆరోపిస్తూ హైకమాండ్కు ఫిర్యాదు చేయాలని నిర్ణయించారు గాజువాక నేతలు. ఇక్కడ మార్పు అనివార్యం అనే సంకేతాలు వస్తుండగా ఎమ్మెల్యే నాగిరెడ్డి లేదా మేయర్ హరివెంకట కుమారిలో ఒకరికి ఛాన్స్ రావచ్చు. అదే జరిగితే చందుకు మేయర్గా అవకాశం ఇస్తారని, తద్వారా సామాజిక సమీకరణాలు దెబ్బతినకుండా ycp అధినాయకత్వం బ్యాలెన్స్ చేయాలనుకుంటోందని పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. మొత్తానికి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ని ఓడించిన తిప్పల నాగిరెడ్డికే టికెట్ లేదు పొమ్మన్న ycp అధిష్టానం మీద ఎమ్మెల్యే అనుచరులు గుర్రుగా ఉన్నారు. తిరిగి నాగిరెడ్డికి లేదా ఆయన కుమారుడు దేవన్ రెడ్డికైనా టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. లేదా ఎమ్మెల్యే సూచించిన అభ్యర్థికి టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. లేదంటే గాజువాకలో ycp కి తిప్పలు తప్పవంటున్నారు.